హాయ్ అండి, vijayawada kanakadurgamma temple ఎంతమంది విజిట్ చేశారో కామెంట్లో చెప్పండి. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం వెళ్ళాను. మేమైతే ఇక్కడ మార్నింగే రెడీ అయ్యి నేను, మా వదిన, మదర్స్ ఇంకా మా శ్రీవారితో వెళ్ళాము. ఆటో దిగిన వెంటనే కొబ్బరికాయ 20 రూపీస్ మాత్రమే అన్నారు.
ఆటో
సరే అని తీసుకుందాం అనుకున్నా. కొబ్బరికాయతో పాటు డజన్ గాజులు, పసుపు, కుంకుమ, ఒక క్లాత్ పెట్టి ఇచ్చారు. మొత్తం 120 రూపీస్ చెప్పారు. అసలు 120 వర్తే కాదు, బట్ తీసుకున్నాం.
అసలు
ఇంకా లోనికైతే కెమెరాస్ ఎలవ్ లేదు కదా, ఇంకా చక్కగా దండం పెట్టుకుని బయటికి వచ్చి కెమెరాస్ కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడే కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే కనిపించారు, చాలా బాగా విష్ చేశారు.
ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ప్రతి
శారీకి ప్రైస్ తో పాటు డేట్స్ కూడా మెన్షన్ చేశారు. ఆ డేట్ ని అమ్మవారికి కట్టారు. నేను చిన్నప్పుడు దేవుళ్ళు మూవీ చూసినప్పటి నుంచి ఈ ఇంద్రకీలాద్రి అమ్మవారిని ఎప్పుడెప్పుడు దర్శించుకుంటానా అని అనుకునేదాన్ని.
నేను
ఫైనలీ ఈసారి అయితే కుదిరింది.
అది
కూడా శ్రావణ మాసంలో వెళ్ళాను, చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ టైం ఒక రీల్ పోస్ట్ చేసినప్పుడు చాలా మంది డిఎం చేశారు శారీ డీటెయిల్స్ కోసం. ఇది నేను హద్వితా స్టైల్ హబ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ట్యాగ్ చేస్తున్నా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వన్స్ చెక్ చేయండి.
అంతేనండి. Bye bye.